Hello, hi, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు సాధారణమైన వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా కొన్ని రిలేటెడ్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా ప్లగ్లో వేలు ఎందుకు పెడుతున్నావు? నువ్వు ప్లగ్లో నీ వేలుని ఎందుకు పెడుతున్నావు? ఈ వాక్యాన్ని మనం పిల్లలతోటి ఎక్కువగా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో why are you putting your finger in the plug? Why are you putting your finger in the plug అని చెప్తూ ఉంటాము. అంటే ప్లగ్లో నువ్వు ఫింగర్ని ఎందుకు పెడుతున్నావు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. How many times should I tell you that if you put your finger in the plug you will get you shock? How many times should I tell you that if you put your finger in the plug you will get you shock? అంటే నువ్వు నీ వేలుని ప్లగ్లో పెట్టినట్లయితే నీకు షాక్ కొడుతుందని నేను నీకు ఎన్నిసార్లు చెప్పాలి? నువ్వు నీ వేలుని ప్లగ్లో పెట్టినట్లయితే నీకు షాక్ కొడుతుందని నేను నీకు ఎన్నిసార్లు చెప్పాలి అనే అర్థం వస్తూ ఉంటుంది. How many times should I tell you అంటే నేను నీకు ఎన్నిసార్లు చెప్పాలి. That if you put your finger in the plug అంటే నువ్వు కనుక ప్లగ్లో వేలు పెట్టినట్లయితే you will get you shock, నీకు షాక్ కొడుతుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా by doing such things you keep giving me headache. By doing such things you keep giving me headache అంటే అలాంటి పనులు చేయడం ద్వారా నువ్వు నాకు తలనొప్పి తెప్పిస్తున్నావు. అలాంటి పనులు చేయడం ద్వారా నువ్వు నాకు తలనొప్పి తెప్పిస్తున్నావు అనే అర్థం వస్తూ ఉంటుంది. You keep giving me headache అంటే నువ్వు నాకు తలనొప్పి తెప్పిస్తూనే ఉన్నావు అని. బై డూయింగ్ సచ్ థింగ్స్ అంటే అలాంటి పనులు చేయడం ద్వారా లేదా అలాంటి పనులు చేస్తూ, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. తర్వాత లైట్ లేకుండా చీకట్లో చదువుతున్నావా? లైట్ లేకుండా చీకట్లో చదువుతున్నావా? ఎప్పుడైనా పిల్లలు ఇట్లా చదువుతూ ఉన్నట్లు యాక్ట్ చేస్తూ ఉన్నట్లయితే మనం ఈ వాక్యాన్ని అంటూ ఉంటాం కదా. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో are you reading in the dark without a light? Are you reading in the dark without a light అని చెప్తూ ఉంటాము. అంటే లైట్ లేకుండా లేదా వెలుగు లేకుండా నువ్వు చీకట్లో చదువుతున్నావా అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I know you are not reading, you are falling asleep. I know you are not reading, you are falling asleep అంటే నాకు తెలుసు నువ్వు చదవడం లేదు, నువ్వు నిద్రపోతున్నావు. నువ్వు చదవడం లేదని నాకు తెలుసు, నువ్వు నిద్రపోతున్నావు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఫాలింగ్ అస్లీప్ అంటే నిద్రలోకి జారుకోవడం అని. అదేవిధంగా you are making a fuss over just one little thing.
You are making a fuss over just one little thing అంటే కేవలం చిన్న విషయానికే నువ్వు గోల చేస్తున్నావు. కేవలం చిన్న విషయానికే నువ్వు గోల లేదా రభస అంటే ఫస్ అంటే అల్లరి లేదా గోల ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. తర్వాత బుక్ తీయగానే నీకు నిద్ర వస్తుందా? బుక్ తీయగానే లేదా బుక్ తీసిన వెంటనే నీకు నిద్ర వస్తుందా? ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో do you feel sleepy as soon as you open the book? Do you feel sleepy as soon as you open the book అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు బుక్ని తెరిచిన వెంటనే నీకు నిద్ర వస్తుందా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. These days you are making a lot of excuses to avoid studying. These days you are making a lot of excuses to avoid studying అంటే నువ్వు ఈ మధ్య చదువుకోకుండా తప్పించుకోవడానికి చాలా సాకులు చెప్తున్నావు. నువ్వు ఈ మధ్య చదువుకోవడం తప్పించుకోవడానికి చాలాసార్లు సాకులు చెప్తున్నావు. చాలా సాకులు, ఎ లాట్ ఆఫ్ ఎక్స్క్యూజెస్ అంటే చాలా సాకులు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా no matter how much I try I'm not able to make you study. No matter how much I try I'm not able to make you study అంటే నేను ఎంత ప్రయత్నించినప్పటికీ నేను నిన్ను చదివించలేకపోతున్నాను. నేను ఎంత ప్రయత్నించినప్పటికీ లేదా నేను ఎంత ప్రయత్నించినా సరే నేను నిన్ను చదివించలేకపోతున్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత తలుపు అంత గట్టిగా ఎందుకు వేశావు? తలుపు అంత గట్టిగా నువ్వు ఎందుకు వేశావు? ఇలా అడగడానికి ఇంగ్లీష్లో why did you slam the door so hard? Why did you slam the door so hard అని అంటూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I have told you many times not to do such things. I have told you many times not to do such things అంటే అలాంటి పనులు చేయొద్దు అని నేను నీకు చాలాసార్లు చెప్పాను. అలాంటి పనులు చేయొద్దు అని, సచ్ థింగ్స్ అంటే అలాంటి పనులు. I have told you many times అంటే నేను నీకు చాలాసార్లు చెప్పాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా if you slam the door so hard every day it will break. If you slam the door so hard every day it will break అంటే నువ్వు రోజు తలుపుని అంత గట్టిగా వేసినట్లయితే అది విరిగిపోతుంది. నువ్వు తలుపుని రోజు గట్టిగా వేసినట్లయితే అది విరిగిపోతుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత మనం ఓడిపోయినా సరే బాధపడకూడదు. మనం ఓడిపోయినా సరే బాధపడకూడదు. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో even if we lose we should not be sad. Even if we lose we should not be sad అని చెప్తూ ఉంటాము. అంటే మనం ఓడిపోయినప్పటికీ మనం బాధపడకూడదు అనే అర్థం వస్తూ ఉంటుంది.
ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. If you lose in one competition, don't stop there. If you lose in one competition, don't stop there అంటే నువ్వు ఒక కాంపిటీషన్లో ఓడిపోయినట్లయితే అక్కడే ఆగిపోకు. నువ్వు ఒక కాంపిటీషన్లో ఓడిపోతే అక్కడే ఆగిపోకు. Don't stop there అంటే అక్కడే ఆగిపోకు అని. అదేవిధంగా whenever we lose, we should take it sportingly. Whenever we lose, we should take it sportingly అంటే మనము ఓడిపోయినప్పుడల్లా మనం దాన్ని స్పోర్టివ్గా తీసుకోవాలి అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత బయట నుండి రాగానే కాళ్ళు కడుక్కో. బయట నుండి రాగానే కాళ్ళు కడుక్కో ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో wash your feet as soon as you come from outside. Wash your feet as soon as you come from outside అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు బయట నుండి రాగానే లేదా నువ్వు బయట నుండి వచ్చిన వెంటనే నీ కాళ్ళు కడుక్కో అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. There is a lot of dust outside, so we should wash our hands immediately after coming home. There is a lot of dust outside, so we should wash our hands immediately after coming home. అంటే బయట చాలా దుమ్ము ఉంటుంది కాబట్టి మనం ఇంటికి వచ్చిన తరువాత వెంటనే మన చేతులు కడుక్కోవాలి. బయట చాలా దుమ్ముగా ఉంటుంది కాబట్టి మనం ఇంటికి వచ్చిన తరువాత వెంటనే మన చేతులు కడుక్కోవాలి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా you must do this every time you come back from outside. You must do this every time you come back from outside అంటే నువ్వు బయట నుండి వచ్చిన ప్రతిసారి ఇది తప్పకుండా చేయాలి. You must do అంటే నువ్వు తప్పకుండా చేయాలి అని. తర్వాత ఇంట్లోకి చెప్పులు వేసుకుని రాకు. ఇంట్లోకి చెప్పులు వేసుకుని రాకు ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో don't come inside with your shoes on. Don't come inside with your shoes on అని చెప్తూ ఉంటాము. అంటే నీ షూస్ వేసుకొని లేదా నీ షూస్ ఉండగానే నువ్వు ఇంట్లోకి రాకు అంటే లోపలికి రాకు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. Why did you get on the bed without taking off your shoes? Why did you get on the bed without taking off your shoes అంటే నువ్వు షూస్ తీయకుండా నువ్వు బెడ్ ఎందుకు ఎక్కావు? నీ షూస్ తీయకుండా నువ్వు బెడ్ పైకి ఎందుకు ఎక్కావు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా don't you know that you shouldn't come inside without taking off your shoes? Don't you know that you shouldn't come inside without taking off your shoes అంటే షూస్ తీయకుండా ఇంట్లోకి రాకూడదు లేదా లోపలికి రాకూడదు అని నీకు తెలియదా?
Don't you know అంటే నీకు తెలియదా. You shouldn't come inside without taking off your shoes అంటే నీ షూస్ని తీయకుండా లోపలికి రాకూడదు అని అనే అర్థం వస్తూ ఉంటుంది. అండ్ లాస్ట్ సెంటెన్స్ is బుక్స్ని ఎక్కడ పడితే అక్కడ విసరకు. బుక్స్ని ఎక్కడ పడితే అక్కడ విసరకు లేదా పడేయకు లేదా వేయకు. బుక్స్ని ఎక్కడ పడితే అక్కడ వేయకు. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో don't throw your books here and there. Don't throw your books here and there అని చెప్తూ ఉంటాము. అంటే నీ బుక్స్ని ఇక్కడ అక్కడ లేదా ఎక్కడ పడితే అక్కడ విసరకు లేదా పడేయకు, వేయకు ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Arrange your books properly in the cupboard. Arrange your books properly in the cupboard అంటే నీ బుక్స్ని అలమరాలో ప్రాపర్గా అంటే సరిగ్గా సర్దుకో. నీ బుక్స్ని అలమరాలో సరిగ్గా సర్దుకో. అరేంజ్ your books properly అంటే నీ బుక్స్ని సరిగ్గా సర్దుకో అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా do the work I told you after arranging your books. Do the work I told you after arranging your books అంటే నీ బుక్స్ని సర్దుకున్న తర్వాత నేను చెప్పిన పని చెయ్యి. నీ బుక్స్ని సర్దుకున్న తర్వాత నేను చెప్పిన పని చెయ్యి అనే అర్థం వస్తూ ఉంటుంది. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్ ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.